హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఆచమనీయం ఎలా చేసుకోవాలి అన్నది చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఆచమనీయం పాత్ర ఉద్దరిని పెట్టుకున్నాను. మొదట అశ్వ ప్రక్షల్యామి అని నీరు వదిలిపెట్టండి. మళ్ళీ కొద్దిగా నీరు తీసుకొని ముందు బొటనవేలు పెట్టి తర్వాత చూపుడు వేలుతో వత్తి పట్టుకొని ఉద్దరినితో కొద్దిగా నీరు తీసుకొని ఆడవారు అయినట్లయితే ఓం కేశవాయ నమః అనుకోండి, మగవారు అయినట్లయితే ఓం కేశవాయ స్వాహ అని నీరు పుచ్చుకోండి. మళ్ళీ రెండోసారి తీసుకొని నారాయణ స్వాహ అని కానీ నమః అని కానీ పుచ్చుకోవాలి. మళ్ళీ మాధవాయ స్వాహ అని కానీ నమః అని కానీ పుచ్చుకోవాలి. ఆఖరిగా గోవిందాయ నమః అని జాగ్రత్తగా ఇలా వదిలిపెట్టాలి. దేవతలకి వదిలిపెట్టేటప్పుడు ఇలా వదిలిపెట్టాలి. అంతేనండి ఆచమనీయం చేసుకోవడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. వీడియో చూసిన తర్వాతకి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.